I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you, my dear friends. ప్రతిరోజు క్లాస్ స్టార్ట్ అవ్వగానే మీరు ఈ ముద్ర తీసుకొని, అంటే మీ హ్యాండ్స్ నిలబెట్టి, ఇది ఫైర్ ఎలిమెంట్, ఇది ఎయిర్ ఎలిమెంట్, ఇది ఆకాశ ఎలిమెంట్, ఈ మూడింటిని దగ్గరే తీసుకొచ్చి జాయిన్ చేసి, అంటే లాక్ చేయండి. తక్కిన 2 ఫింగర్స్ పైకి ఇలా స్ట్రెచ్ చేసి మీ ఒళ్ళులో పెట్టుకోవచ్చు. తర్వాత మీ బ్యాక్ బోన్ని స్ట్రైట్గా పెట్టి కూర్చొని కళ్ళు మూసుకొని మనం ఏం చేస్తున్నాం అంటే హా బ్రెత్ చేస్తున్నాం. హా అని నోటి ద్వారా హా అని ఎక్స్హేల్ చేస్తాం, అంటే శ్వాస బయటకు పంపిస్తాం. ముక్కులోంచి శ్వాస తీసుకొని ముక్కు ద్వారా నోటి ద్వారా శ్వాసని బయటికి హా బ్రెత్ చేస్తాం. 7 రౌండ్స్ నేను కౌంట్ చేస్తూ ఉంటాను. మీరు simply inhale 7 counts, exhale హా బ్రెత్తో 7 కౌంట్స్. ఈ ముద్ర ఇది పెట్టుకొని ఇలా చేయడం వల్ల ఏమవుతుందండి, మన పాత 7 జనరేషన్స్ అంటే 7 జనరేషన్స్ నుంచి మన సెల్యులర్ మెమరీలో మన యాన్సిస్టర్స్ కర్మ, కర్మ అంటే నథింగ్ బట్ వాళ్ళ లిమిటింగ్ బిలీఫ్స్, వాళ్ళ ల్యాక్, స్కేర్సిటీ అన్నీ మనం తెచ్చుకుంటామండి. వాళ్ళ ద్వారా మన సెల్యులర్ మెమరీలో మన జీన్స్లో ఉంటాయి, అవి మనం క్యారీ చేస్తాము. దీని ద్వారా ఈ breath every single day class మొదలైనప్పుడు, లేకపోతే మీకు ఎప్పుడు టెన్షన్ వచ్చినప్పుడు కూడా మీరు యూజ్ చేయొచ్చండి. ఇలా చేయడం వల్ల ఆ 7 తరాల వాళ్ళ కర్మలు క్లీన్ అవుతాయి. అదే కాకుండా నెక్స్ట్ 7 జనరేషన్స్కి పాత కర్మలు క్యారీ చేయకుండా మనం ఎంతో హెల్ప్ చేస్తాం. Okay my dear friends, so ఇలా హ్యాండ్స్ పెట్టుకొని కూర్చోండి, నేను కౌంట్ చేస్తాను, మీరు just breathe in breathe out చేయండి. Okay my dear friends, start, close your eyes, inhale, inhale, 7 6 5 4 3 2 1, exhale, 1 2 3 4 5 6 7, inhale, 7 6 5 4 3 2 1, exhale, half breath, 1 2 3 4 5 6 7, inhale, 7 6 5 4 3 2 1, exhale, 1 2 3 4 5 6 7, inhale, 7 6 5 4 3 2 1, exhale, 1 2 3 4 5 6 7.
Inhale 7 6 5 4 3 2 1. Exhale Haaa breath 1 2 3 4 5 6 7. Inhale 7 6 5 4 3 2 1. Exhale 1 2 3 4 5 6 7. Inhale 7 6 5 4 3 2 1. Exhale 1 2 3 4 5 6 7. Yes my dear friends, during ఇది చేసేంతసేపు ముద్ర ఇలాగా రెండు వేళ్ళని అటాచ్ చేసి, అంటే fire element, Akash element and this fire element, air element, Akash element, ఈ మూడింటిని లాక్ చేసి దగ్గర తీసుకొచ్చి లాక్ చేసి ఈ వేళ్ళని ఇలా పెట్టి కూర్చొని బ్రీదింగ్ స్టార్ట్ చేయాలి. Okay my dear friends, every single day ఇది ప్రాక్టీస్ చేయాలి. హా బ్రెత్ చేసినప్పుడల్లా మీ సెల్యులార్ మెమరీలో 7 తరాల వాళ్ళ కర్మలు మొత్తం క్లీన్ అయిపోతాయి. ప్రతిరోజు 7 రౌండ్స్, 7 ఇన్హేల్, 7 ఎక్స్హేల్ హా బ్రెత్ తోటి ఈ ముద్రతోటి స్ట్రైట్గా కూర్చొని ప్రతిరోజు చేయాలి. Okay my dear friends, I'm sorry, please forgive me. Thank you, I love you.